అరాచకం, అవినీతి, దౌర్జన్యం నచ్చని పదాలు. ప్రశాంత పాలనపై ఆదాల విజ్ఞప్తి. అరాచకం, అవినీతి, దౌర్జన్యం వంటివి తనకు నచ్చని పదాలని, సంక్షేమం, సుపరిపాలన, అభివృద్ధే లక్ష్యంగా పనిచేసేవారు కావాలో లేక ఇబ్బందులు పెట్టేవారు కావాలో ప్రజలు ఆలోచించాలని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవైవ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ కొండాయిపాలెం సచివాలయం నాలుగో పరిధిలో పలు అభివృద్ధి నిర్మాణ పనులకు శనివారం ఆదాల ప్రభాకర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఇరవైవ డివిజన్ ఇన్ఛార్జ్ తాళ్లూరు సురేష్ బాబు అధ్యక్షుడిగా జరిగిన ఈ కార్యక్రమానికి నెల్లూరు నగర మేయర్ పొట్లూరు స్రవంతి జయవర్ధన్, మాజీ డీసీసీబీ అధ్యక్షులు ఆనం విజయ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి స్థానిక ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, డివిజన్ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని నలభై ఐదు లక్షలతో నాలుగు సిమెంట్ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఇరవైవ డివిజన్లో ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్లతో వివిధ అభివృద్ధి నిర్మాణ పనులను చేయడం జరిగిందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి వెల్లడించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతం రిజర్వేషన్లు అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. మహిళలకు అత్యధిక ప్రాధాన్యతతో పాటు సముచిత గౌరవాన్ని ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదేనని ఎంపీ ఆదాల చెప్పారు. పెద్ద సంఖ్యలో సంక్షేమ ఫలాలు ఫలితాలు నేరుగా మహిళల ఖాతాల్లోకి జమ చేసిన మహిళా సాధికారతకు అర్థం చెప్పిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని, నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ప్రజలందరూ సంపూర్ణ మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రజలను కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రస్తుతం ఏ ప్రాంతంలో కూడా అశాంతి, అరాచకాలు, దౌర్జన్యాలు లేకుండా పోయాయని, తద్వారా వివరాలు నియోజకవర్గం నేడు ప్రశాంత వాతావరణంలో పరిపాలన సాగుతున్న విషయాన్ని ప్రజలందరూ ఒక్కసారి గమనించాలని ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో ఇరవైవ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీ ఇరుకుల పరమేశ్వరి దేవస్థానం chairman Srinivasarao, cluster vice president Duvvuru Bhaskar Reddy, రాష్ట్ర బీసీ విభాగం జాయింట్ సెక్రటరీ పద్మజ యాదవ్, జిల్లా మహిళా విభాగం సెక్రటరీ రమాదేవి, స్థానిక వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు గోపాల్ రెడ్డి, నాగేశ్వర్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు విజయ dairy chairman Kondareddy Rangareddy, A M C chairman Pernati Koteswar Reddy, railway board సభ్యులు స్వర్ణ వెంకయ్య, కార్పొరేటర్లు మూలే విజయ భాస్కర్ రెడ్డి, వరిస్సా శ్రీనివాసులు రెడ్డి, బొబ్బల శ్రీనివాస్ యాదవ్, సయ్యద్ మొబీనా, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి సిహెచ్ హరిబాబు యాదవ్, జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు మొయిళ్ల గౌరీ, జిల్లా యూత్ విభాగం అధ్యక్షులు మంగళపూడి శ్రీకాంత్ రెడ్డి, జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షులు Palakirthi Ravikumar, A M C vice chairman Otturu Sudhakar Yadav తదితరులు పాల్గొన్నారు.